Welcome to T10. నేను రేవతి. దేశంలో neet ug పరీక్ష ప్రశ్నపత్రం లీక్ ఆరోపణలు, neet పీజీ, ugc net వంటి పరీక్షల రద్దు విద్యార్థులు వారి తల్లిదండ్రులకు తీవ్ర ఆందోళనకు గురిచేసింది. neet ug leak కు సంబంధించిన అంశం supreme court వరకు వెళ్ళింది. ఈ నేపథ్యంలో గతంలోనూ జరిగిన పలు పరీక్షలకు సంబంధించిన లీక్ ఆరోపణలు దేశంలో చర్చకు వస్తున్నాయి. ఇందులో భాగంగా యూపీలో BJP మిత్రపక్షం సుహెల్దేవ్ భారతీయ సమాజ్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే బేడి రామ్ పేరు మళ్లీ తెరపైకి వచ్చింది. నేను వివిధ రాష్ట్రాలలో 40-50 మందిని రిక్రూట్ చేయిస్తాను. నేను ఇతర రాష్ట్రాలతో పాటు రాజస్థాన్, బీహార్, తెలంగాణ, ఎంపీలో రిక్రూట్మెంట్లను పూర్తి చేస్తున్నాను. దాని రద్దుతో సంబంధం లేకుండా ఫలితాలు వచ్చే వరకు మాత్రమే నా బాధ్యత అని బేడీరామ్ చెప్పిన మాటలకు సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బేడీరామ్ యూపీలోని ఘాజీపూర్ జిల్లాలో ఉన్న జకానియన్ ఎమ్మెల్యే. ఆయన BJP మిత్రపక్షమైన ఎస్బీఎస్పీ సభ్యుడు. ఆ పార్టీ 2024 లోక్సభ ఎన్నికలతో పాటు 2017 యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుని పోటీ చేసింది. ఎస్బీఎస్పీ అధినేతల ఓం ప్రకాష్ రాజ్భర్ యోగి తొలి కేబినెట్ లో మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు. neet ug మెడికల్ ప్రవేశ పరీక్షల్లో ప్రశ్నపత్రం లీకైందన్న ఆరోపణలు, ugc net పరీక్ష రద్దుపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న తరుణంలోనే బేడీరామ్ కు సంబంధించిన ఈ వీడియో బయటకు వచ్చింది. అయితే బేడీరామ్ 2009 నుంచి వ్యాపారంలో ఉన్నట్టు తెలుస్తున్నది. రైల్వే రిక్రూట్మెంట్ పరీక్షలతో పాటు మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకాల్లో ప్రశ్న పత్రాలను లీక్ చేయడం, అక్రమైన పద్ధతులను అభ్యసించినట్టు ఆయనపై ఆరోపణలు వచ్చాయి. కొన్ని వార్తా కథనాల ప్రకారం మోసం చేయడం, ప్రశ్న పత్రాలను లీక్ చేయడం వంటి ఇతర ఆరోపణలతో ఆయనపై 9 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. ఇంతకీ బేడిరామ్ ఎవరు, ఆయనపై ఉన్న అభియోగాలు ఏమిటి, నిశితంగా పరిశీలిద్దాం. యూపీలోని జౌన్పూర్ వాసి అయిన బేడీరామ్ ఓం ప్రకాష్ రాజ్భర్ పార్టీ ఎస్బీఎస్పీలో ప్రముఖ దళిత నాయకుడు. ఆయన మాట్లాడుతున్నట్టుగా చెప్పబడుతున్న వీడియో వైరల్ అయిన తర్వాత యోగితో పాటు యూపీ ఉప ముఖ్యమంత్రులు బ్రజేష్ పాఠక్, కేశవ్ ప్రసాద్ మౌర్యలతో సహా సీనియర్ BJP నాయకులతో కలిసి ఉన్న ఆయన ఫోటోలు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అయ్యాయి. మీకు ఏదైనా విభాగంలో ఉద్యోగం కావాలంటే ఫారం నింపిన తర్వాతే బేడీరామ్ కి కాల్ చేయండి, ఆయన కొంతవరకు పరిష్కరించడం ఖాయం అని ఎస్బీఎస్పీ చీఫ్ ఓపీ రాజ్భర్ చెప్తున్నట్టుగా ఒక వీడియోలో ఉన్నట్టు ఒక ఆంగ్ల వార్తా కథనం వివరించింది. హిస్టరీ షీట్ ప్రకారం బేడీరామ్ పై లక్నోలో 4, జౌన్పూర్ లో 2, మధ్యప్రదేశ్ లోని భోపాల్లో 2, రాజస్థాన్ లో ఒక కేసులు ఉన్నాయి. ఆయనపై వచ్చిన అభియోగాలతో ఐపీసీ సెక్షన్ ప్రకారం 419, 420, 468, 120 బిల కింద కేసులు నమోదయ్యాయి. వీటితో పాటు బేడిరాంపై ఈ కింది అభియోగాలు కూడా నమోదయ్యాయి. రాజస్థాన్ పబ్లిక్ ఎగ్జామినేషన్ చట్టం 1992లో సెక్షన్లు 4, 6, యూపీ గ్యాంగ్స్టర్ చట్టం 1986లోని సెక్షన్లు 2, 3, ఉత్తరప్రదేశ్ పబ్లిక్ ఎగ్జామినేషన్ చట్టం 1998లోని సెక్షన్లు 3, 4, 5, 9, 10 అధికారికంగా స్వాధీనం చేసుకోవడం, ప్రశ్న పత్రాన్ని బహిర్గతం చేయడం, పరీక్షా పనిని అప్పగించిన వ్యక్తి ద్వారా లీకేజీ, రెండింటికి జరిమానాలు, అన్యాయమైన మార్గాలు, వనరుల వినియోగం వంటివి ఉన్నాయి. 2022లో రిటర్నింగ్ అధికారిగా సమర్పించిన బేడీరామ్ ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఈ కేసులు రాజస్థాన్ లక్నోలో రైల్వే రిక్రూట్మెంట్ పరీక్షలు, భోపాల్లో ఎంపీపీఎస్సీ రిక్రూట్మెంట్ పరీక్షలు, జౌన్పూర్ లో పోలీస్ రిక్రూట్మెంట్ పరీక్షలకు సంబంధించినవి. 2006 నుంచి 2016 మధ్య ఆయనపై ఈ కేసులు నమోదయ్యాయి. 2006లో రైల్వే ఎగ్జామ్ లీక్ కారణంగా బేడీరామ్ మరో 15 మంది అరెస్ట్ అయ్యారు. 2006 సంవత్సరంలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు భారత్ అంతటా 3 దశల్లో గ్రూప్ డి రిక్రూట్మెంట్ పరీక్షను నిర్వహించాలని నిర్ణయించింది. రెండో దశ పరీక్ష 26 ఫిబ్రవరి 2006న జరగాల్సి ఉంది. అయితే కొంతమంది ఈ ప్రశ్న పత్రాన్ని సంపాదించినట్టు పోలీసు అధికారి భగత్ కు సమాచారం అందింది. అనంతరం నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. పేపర్ లీక్ అయినట్టు గమనించిన రైల్వే బోర్డు పరీక్షను రద్దు చేసింది. దాదాపు 16 లక్షల మంది అభ్యర్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. పోలీసులు వెల్లడించిన సమాచారం ప్రకారం బేడీరాం సహా 16 మందిని అరెస్టు చేశారు. నిందితుల నుంచి అభ్యర్థుల ఒరిజినల్ విద్యార్హత సర్టిఫికెట్లు, అడ్మిట్ కార్డుల నకలు, ప్రశ్నపత్రం కాపీలు స్వాధీనం చేసుకున్నారు. గ్యాంగ్ లీడర్ బేడీరామ్ ను విచారించినప్పుడు ప్రతి అభ్యర్థి నుంచి 1.5 లక్షలు తీసుకున్నట్టు ఒప్పుకున్నాడు. రైల్వే లోకో పైలట్ పరీక్షలో పేపర్ లీక్ అయిందన్న ఆరోపణలపై బేడీరామ్ ను 2014 జూలై 17న లక్నో నుంచి స్పెషల్ టాస్క్ ఫోర్స్ అరెస్టు చేసింది. యూపీ ఎస్టీఎఫ్ అధికారి త్రివేణి సింగ్ ఆ సమయంలో మాట్లాడుతూ బేడీరామ్ లొసుగులను ఉపయోగించుకోవటంలో నిపుణుడు. ఆయనకు రైల్వేలో బలమైన సంబంధాలున్నాయి. పరీక్షా పత్రాలను ప్రచురించడానికి టెండర్లు పొందిన ప్రింటింగ్ హౌస్ల గురించి ఆయనకు అవగాహన ఉన్నదని చెప్పారు. మీడియా నివేదికల ప్రకారం బేడీరామ్ 2006లో పేపర్ లీక్ కేసులో అరెస్ట్ అయిన తర్వాత సర్వీస్ నుంచి తొలగించబడే వరకు రైల్వే ఉద్యోగి 2008లో ఆర్ఆర్బీ లోకో పైలట్ పరీక్ష, 2009లో భూపాల్ జైపూర్లలో జరిగిన రైల్వే పరీక్షల ప్రశ్న పత్రాలను లీక్ చేసినట్టు ఆయనపై ఆరోపణలు వచ్చాయి. 2013లో ఎంపీపీఎస్సీ, 2014 మేలో మధ్యప్రదేశ్ లో జరిగిన ఆయుర్వేద వైద్య పరీక్ష ప్రశ్న పత్రాలను లీక్ చేయడంలో బేడీరాం పేరు కూడా వినిపించింది. ఆయుర్వేద పరీక్ష రద్దు కాగా ఎంపీపీఎస్సీ పరీక్షకు సంబంధించిన ఇంటర్వ్యూలు వాయిదా పడ్డాయి. బేడీరాం ఒక్కో అభ్యర్థి 30-40 లక్షలకు పేపర్లు విక్రయించినట్టు సమాచారం. 2012లో ఎంపీపీఎస్సీ ప్రశ్న పత్రాలను బీహార్ కు చెందిన ముఠా ప్రింటింగ్ ప్రెస్ ద్వారా లీక్ చేసి 50 మంది అభ్యర్థులకు విక్రయించినట్టు మధ్యప్రదేశ్ ఎస్టీఎఫ్ దర్యాప్తులో తేలింది. బీహార్ గ్యాంగ్ కు యూపీలో ఉన్న బేడీ గ్యాంగ్ తో సంబంధం ఉందని కొన్ని వార్తా కథనాలు ఆరోపించాయి. 2011లో ఛత్తీస్గఢ్ లో పోలీసులు రాష్ట్ర పరీక్షా బోర్డు నిర్వహించిన ప్రీ మెడికల్ టెస్ట్ ప్రశ్న పత్రాలు లీక్ కావడంతో కేసు నమోదు చేశారు. 2015లో ఛత్తీస్గఢ్ కోర్టు కింగ్ పిన్ బేడీరామ్ తో సహా 5 నిందితులను దోషులుగా నిర్ధారించి 6 ఏళ్లు జైలు శిక్ష విధించింది. అయితే అప్పుడు బేడీరాం పరారీలో ఉన్నాడు. 2016 మే 25న మధ్యప్రదేశ్ ఎస్టీఎఫ్ గుర్గావ్ నుంచి ఆయనను అరెస్టు చేసింది. ఢిల్లీ పీఎంటీ పేపర్ లీక్ కేసులో బేడీరామ్ ను సిబిఐ 2012లో అరెస్టు చేసినట్టు యూపీ ఎస్టీఎఫ్ అధికారి త్రివేణి సింగ్ ఒక ఆంగ్ల వార్తా సంస్థకు తెలిపారు. బెయిల్ పై విడుదల కాకముందే తీహార్ జైలుకు తరలించినట్టు సమాచారం. అయితే 2022 ఎన్నికల అఫిడవిట్ లో బేడీరామ్ ఈ విషయాన్ని ప్రస్తావించలేదు. బేడీరామ్ ను తక్షణమే అరెస్టు చేయాలని సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ పిలుపునిచ్చారు. బేడీరామ్ పై వచ్చిన ఆరోపణలన్నీ అబద్దాలు, నకిలీ, నిరాధారమైనవని ఎస్బీఎస్పీ జాతీయ అధికార ప్రతినిధి అరుణ్ రాజ్భర్ అన్నారు. పాత కేసులను తవ్వేస్తున్నారని, బేడీరామ్ కు సిబిఐతో పాటు supreme court కూడా అన్ని కేసుల్లో క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్పారు. ఇది ప్రతిపక్షాల కుట్రగా అభివర్ణించారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.